జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. నేనైతే ఏలూరు నుంచి కారులో బయలుదేరానండి. ఎక్కడికి అంటే మేమందరం కలిపి అరుణాచలం వెళ్తున్నామండి. అరుణాచలం వెళ్ళడానికి కైకలూరు వెళ్ళి నేను అక్కడ ట్రైన్ ఎక్కాలండి. అది కాకినాడ నుంచి వస్తుంది, అంటే పాండిచేరి వెళ్ళే ట్రైన్ అనమాట. ఆ ట్రైన్ ఎక్కితే అరుణాచలం అయితే వెళ్తాము. అరుణాచలానికి ఒక గంట ముందే విల్లుపురంలో దిగిపోతామండి ఆ ట్రైన్ అయితే. ఇంకా ఆ ట్రైన్ క్యాచ్ చేయడానికి వెళ్తున్నాను అనమాట. అందరూ మా అమ్మ వాళ్ళందరితో కలిపి వెళ్తున్నాను నేను. మొత్తం మేము పదహారు మంది అయితే వెళ్తున్నామండి. ఇదిగోండి కైకలూరు రోడ్డు చూసారు కదా, మీకు ఐడియా ఉండే ఉంటుంది. కైకలూరు బ్రిడ్జ్ అనమాట. అసలు భలే ఉంటుందండి కైకలూరులో మనం వెళ్తూ ఉంటే ఆ బ్రిడ్జి నుంచి ఆ కొంగలు అవి అయితే చాలా బాగా కనిపిస్తాయండి. చూడండి, మీకు కనిపిస్తున్నాయా? ఇంకా కారులోంచి ఇంకా ఆపకుండా అయితే వెళ్తున్నాము, ఎందుకంటే ట్రైన్ టైం అయిపోతుందని చెప్పి ఇంకా ఎక్కడ ఆగకుండా ట్రాఫిక్ కూడా ఉందని చెప్పి వెళ్తున్నాం అనమాట. భలే ఉందండి వ్యూ అయితే, చాలా బాగుంది. ఫైనల్లీ మేము కైకలూరు స్టేషన్కి అయితే వచ్చేసాము. మొత్తం మేము పదహారు మంది వెళ్తున్నామండి. అమ్మ వాళ్ళ తరపు వాళ్ళందరితో కలిపి వెళ్తున్నాను అనమాట. అనుకోకుండా ఇలా అరుణాచలం అయితే బయలుదేరానండి నేను. ఫైనల్గా ట్రైన్ అయితే వచ్చింది. భీమవరంలో ఆగి అటు నుంచి వచ్చే ట్రైన్ అనమాట. ఇంకా కైకలూరులో అయితే ఎక్కువసేపు లేదండి, జస్ట్ ఒక త్రీ త్రీ టూ మినిట్స్ ఉందేమోనండి అంతే. నేనైతే పైకి ఎక్కిపోయాను కోచ్లోకి. మా వాళ్ళందరూ కూడా హాయ్ చెప్తున్నారు చూడండి. బయట సాయి వాళ్ళు ఉన్నారనమాట, వాళ్ళే ఎక్కించారు నన్ను ట్రైన్లో. వాళ్ళకి అందరూ బాయ్ చెప్తున్నారనమాట. నన్ను ఎక్కించాక ఇంకా వాళ్ళు మళ్ళీ కైకలూరు నుంచి ఏలూరు బయలుదేరిపోయారండి. ఇంకా ట్రైన్ ఎక్కగానే అందరి పలకరింపులు ఉంటాయి కదా, నేను అందరితో ఒకసారి హాయ్ అనేసి నా సీట్ చూసుకొని కూర్చున్నాను అనమాట. అప్పటికే అందరూ హౌసీ అయితే ఆడేస్తున్నారు. ఇంకా నేను కూడా జాయిన్ అయిపోయాను. ఇంకా నన్ను ఎక్కించి వీళ్ళు ట్రైన్ కదిలిన తర్వాత ఇంక వీళ్ళు కూడా బయలుదేరిపోయారండి సాయి వాళ్ళుని.
ఇంకా విజయవాడ స్టేషన్ అయితే వచ్చిందండి. ఇంకా విజయవాడ స్టేషన్లో అయితే ఇంకా మా మా చెల్లి వాళ్ళు కూడా వచ్చారు పలకరించడానికి. మేము ట్రైన్లో వెళ్తున్నాం కదా, ఇంకా మమ్మల్ని విజిట్ చేయడానికి వచ్చారనమాట ట్రైన్కి దగ్గరికి. ఇంకా అక్కడైతే ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఆగుద్దండి, ఎందుకంటే క్లీన్ చేస్తారు కదా బోగీస్ అవి కొంచెం, అందువల్ల అందుకని అక్కడికి మమ్మల్ని అందరినీ చూడడానికి వచ్చారనమాట మా చెల్లి మరిది గారు వాళ్ళని. ఇంకా అందరం కలిపి అందరినీ అందరితో మాట్లాడాము. ఇంకా మా తమ్ముడు వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇంకా ట్రైన్ టైం అయిపోతుంది, ఇంకా విజిల్ వేసారని చెప్పి మా చెల్లి వాళ్ళందరూ కూడా దిగిపోయారు కిందకి. మేమందరం కూడా వాళ్ళకి బాయ్ బాయ్ చెప్పడానికి ముందుకు వెళ్ళాము. పెద్దమ్మ వాళ్ళందరూ అయితే దిగిపోయారు, అంటే తను విజయవాడలో దిగిపోతుంది అనమాట. చూడండి మా వాళ్ళందరూ హాయ్ చెప్తున్నారు. టోటల్గా ఉదయం మేము నైన్కి అయితే విల్లిపురంలో దిగామండి. లగేజీ అంతా పెట్టుకొని ఇంకో ట్రైన్ కోసం చూస్తున్నాం అనమాట అండి. విల్లిపురంలో దిగాము. అక్కడి నుంచి ఒక వన్ అవర్ జర్నీ ఉంది. ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. స్టేషన్ అయితే చాలా పెద్దదండి. మరీ అంత రష్గా అయితే లేదు, ఖాళీగానే ఉంది ప్లాట్ఫాము. చూడండి మా వాళ్ళందరూ లగేజీలతో ఎలా నుంచున్నారు, వెయిటింగ్ అనమాట ట్రైన్ కోసం. వన్ అవర్ అయితే వెయిట్ చేయవలసి వచ్చింది. ఆ తర్వాత మనకి అరుణాచలం వెళ్ళడానికి వన్ అవరే పట్టిందండి. మేమైతే ఇప్పుడైతే అరుణాచలంలో దిగాము. నెక్స్ట్ వీడియో మళ్ళీ నేను నెక్స్ట్ అప్లోడ్ చేస్తానండి అరుణాచలం విశేషాలతో. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.